అందరికీ నమస్కారం. అర్జున పత్రం అంటే అర్జున పత్రం అంటే తెల్ల మద్ది లేదా ఏరు మద్ది అని పిలుస్తారు. ఏరు మద్ది అంటే అడవుల్లో వా వాటర్ ఫాల్స్ అండ్ వాగు, ఏరు ఎలా అని పిలుస్తారు. ఏరు అనమాట. ఏర్లు ఏర్లు అంటే సెలయేర్లు. అందుకు ఆ ఆ సెలయేర్లు పక్కనే ఉంటాయి చెట్లు, నీళ్ళు అవసరం అన్నమాట. అందుకు మహావృక్షం అయిపోతుంది. అందుకని ఏరు మద్ది అని పిలుస్తారు అనమాట. ఇందులో నల్ల మద్ది అని ఒకటి ఉంటుంది, అది ఎక్కడ పడితే పెరిగేస్తుంది. కానీ ఇది ఎక్కువ వాటర్ ఉన్న ప్రాంతంలో ఆ ఏర్లు అడవుల్లో ఆ వాటర్ ఫాల్ ఒడ్డున బాగా పెరుగుద్ది అనమాట. ఇది అందుకే ఏరు మద్దిని పిలుస్తారు, తెల్ల మద్దిని పిలుస్తారు. ఇదేంటంటే ఈ వుడ్డు ఫర్నిచర్ పనిచేయదు, పొయ్యిలో కాలదు. అందువల్ల ఇంకా అడవిలో నిక్షేపంగా ఉన్నాయన్నమాట. నల్ల మద్ది ఫర్నిచర్ పనిచేస్తుంది, అది ఎంత వెళ్ళిపోయింది, కొట్టు పట్టుకుపోయారు. అలా ఏంటంటే కానీ ఎంత ఇదంటే గుండె జబ్బులకి బ్రహ్మాస్త్రం అని చెప్తారన్నమాట. గుండె జబ్బులకి బ్రహ్మాస్త్రం ఎలాగా? ఇప్పుడు మీకు హార్ట్ వీక్గా ఉంది, హార్ట్ బీట్ తగ్గిపోయింది, లేదా పంపింగ్ సరిగా లేదు. ఇప్పుడు అందరికీ కరోనా వచ్చిన తర్వాత పోస్ట్ కరోనా అందరికీ ఏంటంటే కోవిడ్ చాలామందికి ఏ కారణాలైనా అప్పుడు ఉన్న ఎఫెక్ట్ వల్ల, అదే మెడికేషన్ వల్ల, లేదా లైట్గా అటాక్ అయిన వాళ్ళు, వీళ్ళందరికీ ఏంటంటే హార్ట్ మీద చాలా ప్రభావం ఉంది. ఇప్పుడు అందరికీ హార్ట్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి కోవిడ్ తర్వాత. అందరికీ మేజర్ ప్రాబ్లం ఏంటంటే హార్ట్ పంపింగ్ సరిగా లేదని. అది ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఉంది, ఇంకా జాగ్రత్తగా ఉండాలి, ఇలా ఏంటంటే అది ఇంకా తగ్గదు, సర్జరీ కూడా ఏం లేదు అని చెప్పేసి చెప్తున్నారు ఇప్పుడు ఉన్న దాంట్లో. లేదా కొంతమందికి బ్లాక్స్ వచ్చి స్టంట్లు వేస్తున్నారు ఎక్కువగానే. కానీ ఎక్కువ ప్రస్తాతం ఏంటంటే ఈ హార్ట్ పంపింగ్ సరిగా లేకపోవడం, హార్ట్ బీట్ సరిగా లేకపోవడం, హార్ట్ వీక్ అనమాట, లేదా హార్ట్ ఎన్లార్జ్మెంట్, ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ దీనికి సొల్యూషన్ లేక ఏంటంటే ఏదో మందులు ఇచ్చి మీరు జాగ్రత్తగా ఉండండి చెప్పి పంపించేస్తున్నారు. సో అలాంటి వాళ్ళు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మా దగ్గర మేము ఫేస్ చేస్తున్నాం కేసులు, మా మా ఓపీల్లో ఎక్కువ మంది ఆ ప్రాబ్లమ్స్ వస్తున్నారు. లేకపోతే మెడిసిన్ ఇంకా ఏం లేదన్నారని ఏం చేయాలని. ఏంటంటే తెల్లమద్ది బెరడు, తెల్లమద్ది బెరడు అంటే చెట్టు బెరడు అంటే చెట్టు సహజంగా లావుగా ఉండాలన్నమాట. ఎంత లావు ఉంటే అంత దాని పై బెరడు అంత దళసరి ఉంటుంది. ఎంత దళసరిగా ఉంటే అందులో అంత మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి, ఆల్కలాయిడ్స్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకు ఎంత దళసరిగా ఉంటే అంత బాగా పనిచేస్తుంది మొక్క. అందుకనంటే ఆ దళసరిగా ఉన్న చెక్కని తెచ్చి ఎండబెట్టి పొడి చేసి ఓ యాభై గ్రాములు అర్జున పొడి, యాభై గ్రాములు పటికి బెల్లం. సింపుల్ లాజిక్, ఏం లేదు, పెద్ద ఫార్ములా ఏం లేదు. కానీ చెక్క మంచిది, ఎంత మంచిది సంపాదించుకుంటే మీకు అంత బాగా వేసిన నెక్స్ట్ డే నుంచే పనిచేస్తుంది అన్నమాట, అంత ఫాస్ట్గా పనిచేస్తుంది. ఆ బెరడు పొడి యాభై గ్రాములు, యాభై గ్రాములు పటికి బెల్లం పొడి కలిపి రోజు పొద్దున్నే, యాక్చువల్గా అయితే పాలతో వేసుకోవాలి ఇది. అర చెంచా పొడి, ఒక కప్పు పాలులో బెల్లం వేసుకుని తాగేసమాట. రోజు రోజు ఒక అర అర చెంచా పొడి అరకప్పు పాలలో కలుపుకొని రోజు తాగారనుకోండి, ఒక ట్వంటీ డేస్ తర్వాత నుంచి మీకు హార్ట్ పంపింగు పెరిగిపోతుంది, హార్ట్ బీటు పెరిగిపోతుంది, హార్ట్ చక్కగా సక్రమంగా పంపింగ్ చేసుకుంటారు. మీరు మామూలుగా మీరు ఈసీజీ ఇంకో టెస్ట్ చేస్తే రిపోర్ట్లో తెలిసిపోద్ది పంపింగ్ ఎంత ఉందో తెలిసి చెప్పేస్తారు వాళ్ళు. అలా అన్నమాట. అలా ఏంటంటే ఆ హార్ట్ గుండెకి బలాన్ని చేకూర్చడం, గుండె పనితనాన్ని పెంచడంలో దీన్ని మించింది లేదు ఆయుర్వేదంలో. అసలు చరకుడు, ధన్వంతరి, చరకుడు, సుశ్రుతుడు లాంటి వాళ్ళు, వాగ్భటుడు, సిద్ధనాగార్జున లాంటి ఋషులు, ఆయుర్వేద పండితులు, మహర్షులు ఆ అర్జున గురించి అంత అద్భుతంగా రాశారు. అంత అద్భుతమైన ఫార్ములాలు ఉన్నాయి. అర్జున దివటి, అర్జున అరిష్ట, ఇలా అర్జున తెల్లమద్దితో చాలా ఫార్ములాలు ఉన్నాయి శాస్త్రీయంగా. సో ఇప్పుడు అందరూ ఆయుర్వేద డాక్టర్లు రాస్తారు, పోయి బాగా పనిచేస్తాయి. అసలు ఆ గుండె వీక్కి ఆయుర్వేదంలో పనిచేసినంతగా నీకు ఏ వైద్యంలోనే అంత అంత ఫాస్ట్ రిలీఫ్ ఉండదని నా నా నమ్మకం. అసలు ఆయుర్వేదంలో గుండె జబ్బుకి అద్భుతమైన మందులు ఉన్నాయి, అందులో అర్జున తిరుగులేదనమాట. అలా ఏంటంటే అలా మనం అర్జున పౌడర్ని మనం సేకరించి కానీ చేసుకోగలిగితే అద్భుతంగా పనిచేస్తుంది. లేదా అంత మంచిది ఎవరిని అందిస్తే అది తీసుకుని వాడుకోవచ్చు అనమాట. ఇంకొకటి, మీరు ఇదే అర్జున పొడిని టీ పొడిలో కలిపేసుకుని, మీరు ఏదో టీ, మీరు ఏ బ్రాండ్ అయితే వాడండి, మేము తాజా వాడతారా, త్రీ వాడతారా, రెడ్ <laughs> ఏ ఉన్నాయి కదా బ్రాండ్లు, ఏ టీ పొడి వాడుతున్నా ఆ టీ పొడి వంద గ్రాముల టీ పొడిలో ఇరవై గ్రాములు ఈ పొడి కలిపేసుకుని మీరు టీ పెట్టేసుకోండి. అందరికీ హార్ట్ ప్రివెంటివ్ ప్రొటెక్షన్ అన్నమాట హార్ట్కి. దానికి హార్ట్ గుండె జబ్బులు ఏం రావు. అర్జున టీ అని పూర్వం ఉండేది మనకి ఫార్ములా, ఉట్టి అర్జునతో టీ కాసుకుని తాగేవారు, అయితే గుండె జబ్బులు వచ్చాయి కదా. అలా అన్నమాట. అలా ఏంటంటే చిన్న దాంతో మనం పెద్ద జబ్బు నుంచి బయటపడిపోతాం, రాకుండా మనం ఆపేసుకుంటాం అన్నమాట. మంచి బలం. అలా ఏంటంటే బ్లడ్ ప్యూరిఫైర్ కూడా, రక్తాన్ని కూడా శుద్ధి చేస్తుందన్నమాట అండి. అలా ఏంటంటే పొడి మీరు యాభై గ్రాముల పొడి, యాభై గ్రాముల పట్టిక బెల్లం కలిపి రోజు వాడుకోవచ్చు ప్రాబ్లం ఉన్న వాళ్ళు. లేదా పొడి తెచ్చుకుని పౌడర్లో మనం టీ పొడిలో కలిపి టీలా పెట్టేసుకోవచ్చు, లేదా ఉట్టిదే టీలా పెట్టుకోవచ్చు. ఏదోలా రోజు తాగితే కనుక ప్రాబ్లం ఉన్నవాళ్ళు లేని వాళ్ళు కూడా చాలా మంచిది. గుండెకి అద్భుతమైన శక్తిని ఇస్తారన్నమాట. గుండె జబ్బులు రాకుండా కాపాడడంలో దీన్ని మించిన మొక్క మరొకటి లేదు. నమస్కారం.